ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్ ప్రయాణికుల సౌకర్యార్థం కోవ్వూరు రమేష్ రెడ్డి వీల్ చైర్ వితరణ చేశారు. రోటరీ క్లబ్ ప్రొద్దుటూరు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కొవ్వూరు ట్రాన్స్పోర్ట్ అధినేత మరియు కొవ్వూరు గ్రాండ్ వ్యవస్థాపకులు సీనియర్ రొటేరియన్ పిహెచ్ఎఫ్ కొవ్వూరు రమేష్ రెడ్డి సహకారంతో వీల్ చైర్ను ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్ మాస్టర్ జిలాన్ మరియు టీఎన్సీ రమేష్ కి అందజేశారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ సెక్రటరీ గజ్జల వెంకటేశ్వర రెడ్డి మాట్లాడుతూ, అవయవ దానం పైన ప్రజల్లో చైతన్యం కలిగించేందుకు, అవయవ దానం యొక్క విశిష్టతను ప్రజలకు తెలియజేయడం మాత్రమే కాకుండా విభిన్న రంగాలకు సంబంధించి విశిష్ట సేవలు అందించడంలో కొవ్వూరు రమేష్ రెడ్డి పాత్ర చాలా అభినందనీయమని అన్నారు. కొవ్వూరు రమేష్ రెడ్డి మాట్లాడుతూ, దశాబ్దాల కాలం నుండి ఎన్నో సేవా కార్యక్రమాల్లో భాగస్వాములమై సేవలు అందిస్తున్నాము. నేడు ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్లో ప్రయాణికుల సౌకర్యార్థం ఈ వీల్ చైర్ను చిరు కానుకగా అందిస్తున్నందుకు నా హృదయం పులకించింది. ఈ రైల్వే స్టేషన్ కు సంబంధించి మీకు అవసరమైన వాటిని గురించి నాకు తెలియజేస్తే తప్పనిసరిగా సహకారం అందిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో రోటరీ పాస్ట్ ప్రెసిడెంట్ గుర్రం రామకృష్ణ, ఆయుబ్ ఖాన్, కోశాధికారి టి బాల సూర్యారావు, పల్స్ పోలియో అధికారి శ్రీధర్ శర్మ, రైల్వే సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు, కొవ్వూరు ట్రాన్స్పోర్ట్ అధినేత, కొవ్వూరు గ్రాండ్ వ్యవస్థాపకులు, రొటేరియన్ పిహెచ్ఎఫ్ శ్రీ కొవ్వూరు రమేష్ రెడ్డి అన్నగారి యొక్క సేవలు చాలా చెప్తే అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన సేవా తత్పరులు, సేవామూర్తి. అవయవదానం పైన ప్రజల్లో చైతన్యం కలిగించేటందుకు ఆయన చేసినటువంటి కృషి అమోఘం. అంతేకాదు, వారు ఎంతోమందికి ఎన్నో రకాల విభిన్న రంగాలలో సేవలు అందిస్తూ, ప్రతి ఒక్కరికి హితోధికంగా సహకారం అందిస్తూ ప్రొద్దుటూరులోనే ఒక మంచి కీర్తి గడించినటువంటి కొవ్వూరు కుటుంబ వారసులు మన కొవ్వూరు రమేష్ రెడ్డి అన్నగారు. మన కొవ్వూరు రమేష్ రెడ్డి అన్నగారు మన ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్కు ఈ వీల్ చైర్ను వితరణగా అందించినందుకు రోటరీ క్లబ్ పక్షాన మరియు ఎర్రగుంట్ల హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ, వారు మరెన్నో సేవా కార్యక్రమాలను అందించాలని, వారికి ఆ భగవంతుడు దీర్ఘాయుష్షును, ఆత్మస్థైర్యాన్ని, అనంత శక్తిని, ఆర్థిక పరిపుష్టిని ప్రసాదించాలని ఆ జగన్మాతను, ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తూ వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాభివందనం తెలియజేస్తూ ఉన్నాము అందరి పక్షాన.
అడ్డటం తెచ్చినాడా? అడ్డటం తీ. రమేష్ గారు.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా కోవూరు రమేష్ రెడ్డి గారికి ఈ వీల్ చైర్ ఇచ్చినందుకు స్టేషన్కి ఆయన, ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్కి మన కోవూరు రమేష్ రెడ్డి గారు ఈ వితరణ వీల్ చైర్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన ఎంతో వితరణశీలి. అందులో భాగంగానే ఇది కూడా రైల్వే స్టేషన్కి ఇచ్చినారు. దీనివల్ల మొత్తం ప్రయాణికులకు అందరికీ ఉపయోగపడుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఆయన ఎన్నో చేయాలని, ఆయన ఆరోగ్యం బాగుండాలని, ఆయన ఆర్థికంగా బాగుండాలని మేము కోరుకుంటూ ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సెక్రటరీ గారికి మరియు ఇచ్చడికి విచ్చేసినటువంటి రోటరీ క్లబ్ మెంబర్లకు మరియు ఇచ్చడికి విచ్చేసినటువంటి ఎర్రగుంట రైల్వే స్టేషన్ మాస్టరు మరియు స్టాఫ్, అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా నేను ఎన్నో దాన ధర్మాలు చేసి ఇంతగా ఇది చేస్తానని చెప్పి నేను కల్లో కూడా అనుకోలేదు. ఈ వీల్ చైర్ అనేది చాలా తక్కువ ధరతో కూడుకునేది. కాదంటే ఇది 10 మందికి ఉపయోగపడుతుంది. స్టేషన్లో 10 మంది ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంకా ఇట్లాంటి ఏమైనా అవసరమైతే స్టేషన్ మాస్టర్ గారు తెలియజేస్తే, ఈ స్టేషన్కి సంబంధించిన ట్రైన్స్ గురించి కానీ దేని గురించి అయినా కూడా ఎంపీ గారితో కూడా మాట్లాడి ఏదైనా ఉంటే కనుక మా తరఫున సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.